హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటన్నిటిని మనము వన్ బై వన్ క్లియర్గా అయితే తెలుసుకుందాం. అదేవిధంగా మీకు టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి ఫ్రీ పీడిఎఫ్ నోట్స్లు, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఫ్రీగా అందించబడతాయి మిత్రమా. మీకు కావాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. మీరు అక్కడ నుండి జాయిన్ అయినట్లయితే అక్కడ మీకు అన్ని రకాల పీడిఎఫ్ నోట్స్లు, materials, daily current affairs updates Zafar Education ఫ్రీగా అందిస్తుంది. తప్పకుండా మీరందరూ మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. వాట్సాప్ గ్రూప్ లింక్ నేను మన యొక్క కామెంట్ సెక్షన్లో ఉంది, అక్కడ నుండి జాయిన్ అవ్వండి. అలాగే ఇక్కడ మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే మిత్రమా, డిఎస్సి పైన అయితే భారీ ఆశలు అయితే ఉన్నాయి. గత ప్రభుత్వం 15,000 ఖాళీలు ఉన్నప్పటికీ 5,000తోటి పోస్టులు వేసింది. సో దానికి సంబంధించి 11,062 సంబంధించిన నోటిఫికేషన్ కూడా వచ్చింది. దాంట్లో ఇంకా 600 పోస్టులు ఇంకా భర్తీ కాలేదు. ఇంకా కొన్ని జిల్లాల్లో భర్తీ మనకు అభ్యర్థులు జాయిన్ కాకుండా కొన్ని పోస్టులు మిగిలాయి. తర్వాత మెరిట్ అభ్యర్థులకు అవకాశం ఇవ్వాలనే డిమాండ్ అయితే ఉంది. అదేవిధంగా 33 జిల్లాల్లో డిఎడ్ బిఎడ్ అభ్యర్థులు రాని వారు మళ్ళీ డిఎస్సికి అయితే ప్రిపేర్ అయితే అవుతున్నారు. ఇక్కడ ఒక విషయాన్ని గమనించినట్లు ఇదంతా మనకు అనవసరం కాబట్టి ఎంత అవసరం అదే చూసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ 15,000 ఖాళీలు ఉన్నాయి. దాదాపుగా 15,000 కంటే ఎక్కువే ఖాళీలు ఉన్నాయి, తక్కువ అయితే లేవు మిత్రమా. దాదాపుగా 15,000 కంటే ఎక్కువ ఖాళీలు అయితే ఉంటాయి. సో ప్రభుత్వం మాత్రము మనకు అప్పట్లో మీరు డిఎస్సి పోస్ట్పోన్ కోసం ధర్నాలు చేసే టైంలో అప్పటి మన అప్పుడు డిప్యూటీ సీఎం గారు 6,000తోటి టీచర్ పోస్టుల మళ్ళీ ఇంకో డిఎస్సి ఉంటుందని 6,000, 5 నుంచి 6,000 ఉంటాయని చెప్పారు. సో దాన్ని మళ్ళీ మెన్షన్ చేయడం అనేది జరిగింది. సో ఇప్పుడు పరిస్థితులు మారాయి, వేకెన్సీస్ పెరిగాయి, రిటైర్మెంట్స్ అవుతున్నాయి కాబట్టి చాలా వేకెన్సీస్ ఏర్పడుతున్నాయి కాబట్టి సో వాటిని దాదాపుగా 15,000తోటి డిఎస్సి వేస్తేనే ప్రతి జిల్లాలో ఖాళీలు అనేటివి అందరికీ సరిపడా ఖాళీలు ఉంటాయి. సో అదేవిధంగా ప్రతి ఒక్క జిల్లాలో ఖాళీలు అనేటివి ఎక్కువగా, ఫర్ ఎగ్జాంపుల్ లాస్ట్ డిఎస్సిలో పెద్దపల్లి జిల్లాలో చాలా తక్కువ పోస్టులు ఉన్నాయి. సో అలాంటి జిల్లాల్లో కూడా పోస్టులు అనేటివి ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి దాదాపుగా 15,000 ఖాళీలు అయితే 15,000 కంటే ఎక్కువ ఖాళీలు ఉన్నాయి కాబట్టి 15,000తోటి డిఎస్సి వేసినట్లయితే ప్రతి ఒక్క డిఎడ్ బిఎడ్ అభ్యర్థులకైతే న్యాయం అయితే జరుగుతుంది మిత్రమా. సో దీంట్లో కూడా ఎలాంటి కాలయాపన చేయకుండా జాబ్ క్యాలెండర్ ప్రకారము డిఎస్సి వేయాలని ఆ డిమాండ్ అయితే చేస్తున్నారు. రైట్, నోటిఫికేషన్కి సంబంధించిన చర్యలు కూడా వేగవంతంగా జరుగుతున్నాయి. టెట్ ఎగ్జామ్ కంప్లీట్ అయిన వెంటనే మీకు డిఎస్సికి సంబంధించినటువంటి అప్డేట్స్ కూడా మీకు అందుబాటులో ఉంటాయి. కాబట్టి తప్పకుండా టెట్కి మాత్రం మంచిగా ప్రిపేర్ అవ్వండి. లాస్ట్ డిఎస్సిలో టెట్ మార్కులు చాలా కీలకంగా పనిచేశాయి కాబట్టి నెక్స్ట్ డిఎస్సి ప్రతి డిఎస్సిలో టెట్ మార్కులు చాలా కీలకంగా మారబోతాయి కాబట్టి ప్రతి ఒక్కరు టెట్లో మంచి స్కోర్ సాధించే ప్రయత్నం చేయండి. దాంట్లో భాగంగానే Zafar Education చాలా లో కాస్ట్కి మీకు టెస్ట్ సిరీస్ని కూడా అందిస్తుంది. అది కూడా క్వాలిటీగా అందిస్తుంది, పర్ఫెక్ట్గా అందిస్తుంది. మీకు ఎంత అవసరం టెట్కి అంతే ఆ యొక్క విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మీకు ఈ యొక్క టెస్ట్ మేము Zafar Education తరపున అందిస్తున్నాము. సో కావాలి అనుకున్న వారు పేపర్ 1 టెస్ట్ సిరీస్ ఉంది, ఆల్రెడీ అది కంటిన్యూగా నడుస్తూ ఉంది. ఇన్ని రోజులు అయినటువంటి ఎగ్జామ్స్ కూడా మీకు మళ్ళీ రాసుకునే అవకాశం ఇచ్చాము. సో ఎన్నిసార్లు అయినా మీరు ఎగ్జామ్ రాసుకునే అవకాశం ఇస్తుంది Zafar Education test సిరీస్కి సంబంధించి. సో ఇంకెవరైనా తీసుకొని వారు ఉంటే తీసుకునే ప్రయత్నం చేయండి మిత్రమా, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్పడానికి రీజన్ ఏంటంటే, సో మనకు ఆ యొక్క అమౌంట్ అనేది చాలా లో కాస్ట్ అమౌంట్ నాన్న, మీ 199 మాత్రమే మన యొక్క టెస్ట్ సిరీస్కి ఉన్నటువంటి అమౌంట్ చాలా యూస్ఫుల్గా ఉంటుంది. నేను మళ్ళీ చెప్తున్నాను, క్వాలిటీగా ఉంటుంది. కావలసిన రాసిన చాలా దాదాపు ఒక 5000 మెంబర్స్ మన యొక్క టెస్ట్ సిరీస్ని రాస్తున్నారు. సో ఎవరైనా మీకు తెలిసిన మిత్రులు ఉంటే మన యొక్క టెస్ట్ సిరీస్ గురించి అడగండి, చాలా యూస్ఫుల్గా క్వాలిటీగా ఉంటుంది, కంటెంట్ కూడా క్వాలిటీగా ఉంటుంది. అదేవిధంగా ప్రతి ఒక్క క్వశ్చన్ టెక్స్ట్ బుక్ నుండి ఇస్తాం, వేరే బయటికి వెళ్ళి క్వశ్చన్స్ ఇచ్చే అవసరమే లేదు. మనకి ఏం అవసరమో అదే ఇస్తాము. తక్కువ టైంలో ఎక్కువ స్కోర్ వచ్చే విధంగా మేమైతే ప్రయత్నం అయితే చేస్తున్నాం మిత్రమా. నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే 2000 స్కూల్స్ అయితే మూత అని క్వశ్చన్ మార్క్స్ తోటి ఒక మనకు ఆర్టికల్ వచ్చింది. ఈ మధ్యలో మీరు చూస్తూ ఉంటారు న్యూస్ పేపర్లో మనకు ఇలాంటి ఆర్టికల్ అనేది ప్రతి ఒక్క న్యూస్ పేపర్లో రావడం అనేది జరుగుతుంది. రైట్, ఇక్కడ ఒక విషయాన్ని గమనించండి. విద్యా కమిషన్ ప్రతి జిల్లాలో పర్యటనలు చేస్తుంది విద్యా కమిషన్. సో స్కూళ్ళ పరిస్థితులు ఎలా ఉన్నాయి, అక్కడ ఒక పేరెంట్స్ తోటి మీటింగ్ పెట్టడం కానీ ఇలాంటి విషయాలు అనేది విద్యా కమిషన్ చైర్మన్ గారు ఆకునూరి మురళి గారు చేస్తూ ఉన్నారు. రైట్, ఇక్కడ దానిలో భాగంగానే ఈ యొక్క ఆర్టికల్స్ అనేది డైలీ ఒకటి ఒక్కొక్క పేపర్లో వస్తుంది. 2000 స్కూళ్ళు మూత అని క్వశ్చన్ మార్క్ వేసి ఒక్క విద్యార్థి చేరని పాఠశాలలట 1899 ఉన్నాయి. 10 మంది లోపు ఆ చేరిన స్కూల్స్ ఏమో 4314 ఉంటే అక్కడ పనిచేస్తున్న టీచర్లు మొత్తం 3326 మంది టీచర్లు అయితే పనిచేస్తున్నారు. మరి 10 మంది లోపు ఉన్న పాఠశాలలు 2415 ఉన్నాయి. అక్కడ పనిచేస్తున్న టీచర్లు 2746 మంది. జీరో అడ్మిషన్ స్కూళ్ళలోని టీచర్ల సర్దుబాటు కూడా చేస్తున్నారు. దాదాపుగా ఇక్కడ మనకు ఒక ఈ యొక్క రేషనలైజేషన్ ప్రక్రియ జరిగిన మనకు 15,000 ఖాళీలు ఈజీగానే ఉంటాయి. ఎందుకంటే రిటైర్మెంట్స్ ఆ విధంగా ఉన్నాయి, డైలీ రిటైర్మెంట్స్ జరుగుతున్నాయి మిత్రమా. మార్చి కల్లా దాదాపుగా మన ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఒక 5 నుంచి 6 వేల ఖాళీలు అనేటివి ఏర్పడిపోతాయి. సో ఈ రేషనలైజేషన్లో 5 నుంచి 6 వేల ఖాళీలు పోయినా మనకు ఇంకా 15,000 ఖాళీలు ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి సో మనకు ఆ డిఎస్సి కూడా 15,000తోటి వేయాలని డిఎడ్ బిఎడ్ అభ్యర్థులు అయితే వారైతే ప్రధానంగా అయితే వారి యొక్క అభ్యర్థన అయితే 15,000తోటి మెగా డిఎస్సి వేయాలని వారి యొక్క ప్రధానమైన డిమాండ్ అయితే ఉంది. రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయుల లెక్కలపై తెలంగాణ ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. అదేవిధంగా పాఠశాలలో చదువుతున్న విద్యార్థుల అందులో విధులు నిర్వహిస్తున్న ఉపాధ్యాయులకు పొంతన ఉందా లేదా అనే అంశంపై వివరాలు సేకరించే ప్రక్రియలో పాఠశాల విద్యాశాఖ అయితే ఆ యొక్క విషయంపై అన్ని డాటా అనేది సేకరిస్తుంది. సో వాళ్ళ దగ్గర డాటా ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంటుంది, అంతా ఆన్లైన్ సిస్టమే కాబట్టి సో నో ప్రాబ్లం. ఇక్కడ విద్యాశాఖ అధికారులు శ్రీకారం ఇందులో అనేక సంచలన విషయాలు బయటపడినట్లు సమాచారం. రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థుల సంఖ్య గణనీయంగా పడిపోతున్నట్టు వెలుగు చూసింది. ఈ విద్యా సంవత్సరంలో రాష్ట్రంలో దాదాపు 2000 పాఠశాలలో ఒక్క విద్యార్థి కూడా ప్రవేశం పొందలేని పరిస్థితి ఏ స్థాయికి వచ్చిందో ఇట్టే అర్థం చేసుకోవచ్చని చెప్తున్నారు. ఇక్కడ ఒక విషయాన్ని గమనించినట్లయితే సో ఇలాంటి ఆర్టికల్స్ వస్తున్నాయంటే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో దీనికి సంబంధించిన రేషనలైజేషన్ చేస్తున్నారని ముందే మెంటల్గా ప్రిపేర్ చేయడానికి ఇలాంటి ఆర్టికల్స్ అనేటివి వస్తాయి. సో దాన్ని మీరు గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. సో మనకు దాదాపుగా జరిగితే మీకు ఒక 5 నుంచి 6 వేల పోస్టులు తగ్గే అవకాశం ఉంటుంది, కానీ మరీ మొత్తానికి తగ్గే అవకాశం లేదు. ఇంకా దాదాపు ఇంకా 10 నుంచి 12 వేల ఖాళీలు అయితే ఈజీగా అయితే ఉంటాయి. దాని గురించి మీరు టెన్షన్ పడకండి మిత్రమా. 5 లక్షల మందికి న్యాయం చేయాలి, B.Ed అభ్యర్థులకు 5 లక్షల మందికి న్యాయం చేయాలి. రైట్. తెలంగాణ B.Ed సంఘం అభ్యర్థుల డిమాండ్. హాజరైన బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య. ఇక్కడ రైట్, ఇక్కడ మనకు చూసుకున్నట్లయితే బీఈడి అభ్యర్థులకు 100% స్కూల్ అసిస్టెంట్ పోస్టులను బీఈడి అభ్యర్థులతో భర్తీ చేయాలని బీఈడి అభ్యర్థులు అయితే రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా అయితే చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా బీఈడి కోర్సు పూర్తి చేసిన 5 లక్షల మందికి బీఈడి అభ్యర్థులకు న్యాయం చేయాలని తెలంగాణ బీఈడి సంఘం అభ్యర్థులు డిమాండ్ చేశారు. మంగళవారం నిర్వహించిన మహాధర్నాలో బీసీ సంక్షేమ శాఖ సంఘం జాతీయ అధ్యక్షులు మాజీ ఎంపీ ఆర్ కృష్ణయ్య పాల్గొని వారికైతే మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీఈడి చేసిన విద్యార్థులు రాష్ట్ర వ్యాప్తంగా 5 లక్షల మంది ఉన్నారు. విద్యాశాఖలో కేవలం స్కూల్ అసిస్టెంట్లు మాత్రం అర్హులే అని ఇన్ని లక్షల మందికి అరకొర పోస్టులు ప్రకటించడంతో చాలామందికి నిరాశకు గురవుతున్నారు. ఎస్జిటి ఉపాధ్యాయులకు స్కూల్ అసిస్టెంట్ పోస్టులో ఇస్తున్న 70% పదోన్నతుల కోటాను తొలగిస్తూ 5 లక్షల మంది బీఈడి అభ్యర్థులకు న్యాయం చేయాలని వారు కోరడం అయితే జరిగింది. రెండవది, ఇక్కడ ఎన్సిటి గెజిట్ బట్టి అభ్యర్థులు బీఈడి చేశారని, ప్రస్తుత పరిస్థితిలో కేవలం స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు మాత్రమే అవకాశం ఉండడంతో సరైన పద్ధతిలో నియామకాలు జరగడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. వచ్చే ఫిబ్రవరి మార్చి ఇచ్చే డిఎస్సి నోటిఫికేషన్ ఎస్జిటి టీచర్లకు ఇస్తున్న 70% ప్రమోషన్ కోటాను తగ్గించి బీఈడీ అభ్యర్థులకు న్యాయం చేయాలని వారు డిమాండ్ చేశారు. బీఈడీ అభ్యర్థులు సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం న్యాయం చేస్తుందని ఆశాభావం అయితే వారు వ్యక్తం చేయడం అయితే జరిగింది. బీఈడీ చేసిన అభ్యర్థులకు 30% మాత్రమే డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీలు అయితే జరుగుతున్నాయి. సో అదే కాకుండా 100% ఎస్జిటి పోస్టులను ఎలా భర్తీ చేస్తున్నారో అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ పోస్టులను కూడా భర్తీ చేయాలని వారు ప్రధానంగా డిమాండ్ అయితే చేయడం జరిగింది. నిజంగా వీరికైతే పోస్టులు అంటే చాలా తక్కువ ఉంటాయి స్కూల్ అసిస్టెంట్ మిత్రులకు. సో వారికి తప్పకుండా దానికి సంబంధించిన ప్రభుత్వం దృష్టి సారించి వారి యొక్క పోస్టులు పెరిగే విధంగా సో ప్రమోషన్ కోటాను తగ్గించి వీరికి ఆ స్కూల్ అసిస్టెంట్ పోస్టులు పెంచినట్లయితే చాలామంది నిరుద్యోగ తెలంగాణ B.Ed అభ్యర్థులకు న్యాయం చేసినట్లయితే అవుతుంది. సో వీరి డిమాండ్ అయితే చాలా గత కొన్ని రోజులుగా వీరైతే డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వం కూడా స్పందించి వారి పట్ల సానుకూల నిర్ణయం తీసుకున్నట్లయితే వారికి కూడా డిఎస్సి పోస్టులు, డిఎస్సిలో 1-2 పోస్టులు కాకుండా ఒక 20-30 పోస్టులు ఉండే అవకాశం ఉంటుంది సబ్జెక్ట్కి. లేకపోతే 1 లేదా 0 అనే పోస్టులు మాత్రమే వారికి ఉంటున్నాయి. ఇంకా నెక్స్ట్ ఇదంతా నిరుద్యోగ సమస్యలు పరిష్కరించాలి. సో దానికి సంబంధించిందే. నెక్స్ట్ ఇక్కడ ఫిబ్రవరిలో గ్రూప్ 1 మెయిన్స్ ఫలితాలు అయితే రాబోతున్నాయి. మనకు ఫిబ్రవరి 19లోగా విడుదల చేయాలని టీజీపీఎస్సీ అయితే భావిస్తుంది. ఇప్పటికే దీనికి సంబంధించిన పేపర్ వాల్యుయేషన్ ప్రారంభమైంది. ఒక్కో పేపర్ను 2 సార్లు వాల్యుయేషన్ చేస్తారు. 2 దశల్లో చేసిన మూల్యాంకనంలో పెద్దగా మార్పులు లేకుంటే తర్వాత దశకు వెళ్తారు. తేడా ఎక్కువగా ఉంటే మూడో దశ మూల్యాంకనం చేసి మార్కులు కేటాయిస్తారు. వాల్యుయేషన్ అనంతరం మెరిట్ ఆధారంగా 1:2 నిష్పత్తిలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయడం మొత్తం 563 గ్రూప్ 1 పోస్టులకు 221,181 మంది అయితే రాశారు. ఈ ఏడాది ఫిబ్రవరి 19న గ్రూప్ 1 నోటిఫికేషన్ విడుదల కాగా ఏడాదిలోపు పోస్టులను భర్తీ చేయాలని ప్రభుత్వం అయితే భావిస్తుంది. గురుకుల నియామకాలు 2000కు పైగా బ్యాక్లాగ్ పోస్టులు ఏర్పడ్డాయి. దీంతో గ్రూప్స్ నియామకాల్లో బ్యాక్లాగ్ పోస్టులు ఉండకుండా రీలింక్విష్మెంట్ ఆప్షన్ విధానంపై అధ్యయనం అయితే చేయాలని భావిస్తున్నారు. ఇప్పటికే గ్రూప్ 3 పరీక్షలు జరగాక గ్రూప్ 2 పరీక్షలు వచ్చే నెలలో జరగనున్నాయి. కావున గ్రూప్ 1 ఫలితాల తర్వాతనే గ్రూప్ 2, గ్రూప్ 3 ఫలితాలు విడుదల చేయాలని టీజీపీఎస్సీ అధికారులు భావిస్తున్నారు. అభ్యర్థులు ముందుగా గ్రూప్ 1కి ఎంపికైతే ఆ బ్యాక్లాగ్ పోస్టులు ఉండవని అనుకుంటున్నారు. కాబట్టి ఆ విధంగా రీలింక్విష్మెంట్ ఆప్షన్ కూడా ప్రభుత్వం అయితే ఇవ్వబోతుంది. 10 పరీక్షల్లో గ్రేడింగ్ విధానానికి అయితే స్వస్తి పలికారు. వచ్చే ఏడాది నుంచి 100 మార్కులకు రాత పరీక్షలు రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసింది. ఉన్న పలంగా మార్పులు చేయడంపై విమర్శలు కూడా వస్తున్నాయన్నట్టు అయితే రాశారు. సో మొత్తానికి వీరికి ఉన్నటువంటి 20 మార్క్స్ ఏదైతే ఇంటర్నల్ మార్క్స్ ఉన్నాయో వాటిని తీసేసి 100 మార్క్స్ ఎగ్జామ్ రాయాలనేది దాన్ని అయితే తీసేయడం, ఎగ్జామ్ రాయాలనేది నిన్న ఒక జియో అయితే రిలీజ్ చేయడం జరిగింది పాఠశాల విద్యాశాఖ వారు. ప్రభుత్వ ఉద్యోగాలు చివరి తేదీలు. సో ఇక్కడ చెన్నైలో ఉన్నట్టు ఐఓసీఎల్కి సంబంధించి 240 అప్రెంటిస్కి సంబంధించి నవంబర్ 29 లాస్ట్ డేట్ ఉంది. నేషనల్ సీడ్ కార్పొరేషన్కి సంబంధించి దాదాపుగా నవంబర్ 30 లాస్ట్ డేట్ ఉంది. సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి సంబంధించిన ఖాళీల్లో 253 పోస్టులు ఉన్నాయి. దానికి డిసెంబర్ 3 లాస్ట్ డేట్ ఉంది. రైల్వేకి సంబంధించినటువంటి 5647 అప్రెంటిస్ పోస్టులకు డిసెంబర్ 3 లాస్ట్ డేట్ ఉంది. సిడాక్కి సంబంధించి డిసెంబర్ 5, అదేవిధంగా సిఈఆర్ఐకి సంబంధించి డిసెంబర్ 6 లాస్ట్ చివరి తేదీ. సిఆర్పిఎఫ్కి సంబంధించి 124 పోస్టులు ఉన్నాయి, డిసెంబర్ 7 లాస్ట్ డేట్. బీఈఎల్కి సంబంధించి డిసెంబర్ 10, ఐఐటి హైదరాబాద్కి ఉన్నటువంటి 31 పోస్టులకు డిసెంబర్ 10 చివరి తేదీ అయితే ఉంది. నెక్స్ట్ గేయిల్కి సంబంధించి డిసెంబర్ 11, ఎస్బీఐలో ఉన్న 169 పోస్టులకు డిసెంబర్ 12 చివరి తేదీ ఉంది. ఐటీబీపీకి సంబంధించి 526 పోస్టులు ఉన్నాయి, దీంట్లో డిసెంబర్ 14 చివరి తేదీ అయితే ఉంది. రైట్, సంక్రాంతి పంచాయతీ ఎన్నికలు ఉన్నాయి. సో దీని ద్వారా ఆ టెట్పై ఏమైనా ప్రభావం ఉందంటే ఎలాంటి ప్రభావం ఉండదు. టెట్ సజావుగా జరుగుతుంది. ఆన్లైన్ ఎగ్జామ్ జనవరి 1 నుంచి జనవరి 20 వరకు. సో ఇది మనకు పంచాయతీ ఎన్నికలు అయితే జనవరి ఫస్ట్ వీక్లో మీకు నోటిఫికేషన్ అయితే రాబోతుంది. పంచాయతీ ఎన్నికలకు సంబంధించి మొత్తం 3 దశల్లో నిర్వహణ జరుగుతుంది. దాంట్లో మనకు ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత మరి ఏమైనా ఇబ్బంది ఉంటే మన ఈ ఎలిజిబుల్ టెస్ట్కి సంబంధించి ఆల్రెడీ నోటిఫికేషన్ ఇచ్చే ఉంది కాబట్టి ఇలాంటి వాటికి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. మీరు ప్రశాంతంగా ఎగ్జామ్స్కి అయితే ప్రిపేర్ అవ్వచ్చు. దీంట్లో ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ రాబోయే డిఎస్సి మరి ఫిబ్రవరిలో వస్తుందా అంటే అది కూడా ఎలాంటి ఇబ్బందులు ఉండవు, నోటిఫికేషన్ వస్తుంది. ఏపీ సిలబస్, ఏపీ డిఎస్సి సంబంధించి అయితే సిలబస్ అయితే వారు రిలీజ్ చేయడం అయితే జరిగింది ఏపీ మిత్రులకు సంబంధించి. సో ఇది నిన్న వారు ఇచ్చారు. అక్కడ భారీ నోటిఫికేషన్ అయితే రాబోతుంది. అక్కడ దాదాపుగా 15-16 వేలతోటి ఒక భారీ నోటిఫికేషన్ మెగా డిఎస్సి అయితే ఏపీ ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. రైట్ మిత్రమా, ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చిన అప్డేట్స్ ఈ విధంగా ఉన్నాయి. ఏ అప్డేట్స్ ఉన్నా మీకు ఎప్పటికప్పుడు Zafar Education WhatsApp గ్రూప్లో అందించబడతాయి. మీరు తప్పకుండా మన యొక్క వీడియోస్ని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి. అదేవిధంగా కొత్తగా చూస్తున్న మిత్రులు తప్పకుండా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క మిత్రులకు షేర్ చేయండి. Thank you, thank you so much.